Welcome to K L nine news. ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి పరీక్ష ఫలితాల నందు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రుల సత్కార కార్యక్రమం పలు పాఠశాలల పరిధిలో ఘనంగా జరుగుతుంది.
ఈ దిశలో పెందుర్తి యూనిక్ హై స్కూల్ ప్రాంగణంలో జరిగిన ఈ పురస్కార వేడుకలు ఉత్సాహవంతంగా జరిగాయి. పాఠశాల ప్రిన్సిపల్ కోనేటి ఆదినారాయణ నాని సర్ల పర్యవేక్షణలో జరిగిన ఈ వేడుకలకు అతిథిగా పాఠశాల కరెస్పాండెంట్ ఉదయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభనందు కార్యక్రమానికి హాజరైన అతిథులు ప్రసంగిస్తూ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమిష్టి కృషితోనే ఈ ఫలితాలు సాధించగలిగారన్నారు. వేడుకల్లో భాగంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను వారి తల్లిదండ్రులతో కలిపి పాఠశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. అనంతరం పలువురు విద్యార్థులు ప్రసంగిస్తూ యూనిక్ స్కూల్ అందించిన క్రమశిక్షణ, విద్యాభ్యాసం మరువలేమన్నారు.
స్కూల్కున్నట్టు ఒక చాలా మంచి గుణం ఇక్కడ ఉండే పిల్లలకి అందరికీ వచ్చింది బలిపే. అంటే వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న మార్కులే తప్ప ఇది అప్పటికప్పుడు వచ్చిన వాపు మాత్రం కాదు. ఇది మనం ఖచ్చితంగా గుర్తించాల్సింది. ఏ దీన్ని సార్ ఇప్పుడు చెప్పినట్టు మార్కులతో మీరు కొలమానం పెట్టుకోకండి. మన పిల్లాడికి ఎవరికైనా సరే మీరు ఒక బుక్ ఇచ్చి చేసి ఇదే టెన్త్ క్లాస్ చదువుతున్న వేరే స్కూల్ అబ్బాయికి ఇచ్చి చదివించండి, అప్పుడు మీకు ఆ వేరియేషన్ మీకే క్లియర్గా తెలుస్తుంది. సో నేను అది చెప్పొచ్చేది, మన స్కూల్లో మాత్రం స్టాండర్డే, ఇంకా అందులో అయితే ఏ రకమైన అనుమానం లేదు. దానికి కారణం పేరెంట్స్ కూడా అంతే రకమైనటువంటి కోఆపరేట్ చేయడమే. మీరు మార్కులు తెప్పించండి, మార్కులు తెప్పించండి, మార్కులు తెప్పించండి అంటే ఎంత మడి కొట్టుకొని ఉన్న వాళ్ళైనా సరే అమ్మ ఈ పేరెంట్స్తో పడలేకపోతున్నాను అన్న, కానీ మన పేరెంట్స్ కూడా ఆ రకమైన మనస్తత్వం లేని వాళ్ళు అవడం మన స్కూల్కి ఈ రకమైనటువంటి మంచి అవకాశం ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఎక్కువ ఎవరు కూడా పాడు చేసుకోకండి, ఎప్పుడు పాడు చేసుకోకండి. నీకు ఒక మార్కు తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ జీవితాంతం నీకు అది ఉండిపోద్ది. నేను చూసి రాశాను నాకు ఈ మార్క్ ఎక్స్ట్రా వచ్చింది అన్నటువంటి ఆ మానసిక క్షోభ నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నీకు తగ్గదు. సో మీకు ఎన్నో వస్తానే, అందులో మీకు ముప్పై వస్తే ముప్పై రానుండి, అరవై వస్తే అరవై రానుండి, తొంభై వస్తే తొంభై రానండి, అది మీ నిజం, మీ కష్టార్జితం. కష్టార్జితంతో ఉన్నదానికి మంచి ఫలితం ఉంటుంది. ఆ క్షణంలో మీకు సమ్ డిఫరెన్స్ కనిపించవచ్చు, అమ్మో వాడు నాకన్నా ముందున్నాడు అని కాదు. ఎవరైతే కష్టంతో పనిచేసి సంపాదించుకుంటారో వాళ్ళకి అన్ని రకాలుగా బాగుంటుంది. Okay, thank you sir. మళ్ళీ.
Thank you thank you sir.
ఉన్నారు. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ టెన్త్లోని, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇంటర్మీడియట్లోని, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ డిగ్రీలోని రాగానే ఏ ఒక్కరూ పిలిచి ఉద్యోగం ఇవ్వరు. మళ్ళీ మరొక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. ప్రతి సందర్భంలోని కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీ టాలెంట్ ఉంటేనే నీకు ఏ ఉద్యోగమైనా సరే నీకు వస్తుంది. కాబట్టి నువ్వు నేర్చుకోవాల్సిందేంటి? మార్కులు నిలబెట్టుకోవడంతో పాటు నీ వ్యక్తిగత విజ్ఞానాన్ని కూడా నువ్వు అభివృద్ధి చేసుకోవాలి. అది ఎలా ఉండాలి?
నీకు నువ్వుగా నీ సబ్జెక్ట్ని నువ్వు నిర్మాణం చేసుకోవాలి. కాపీ కొట్టేస్తే మార్కులు వచ్చేస్తాయి. ఆ మార్కులు ఎన్ని రోజులు ఉంటాయి? మార్కులు గొప్ప, అందరూ నిన్ను పొగుడుతారు, నీకు ఫ్లవర్ బొకేలు ఇస్తారు, నిన్ను బాగా పొగుడుతారు. కానీ ఉపయోగం ఏముంది? నువ్వు దేనికి పనికి రాకుండా అయిపోతావు. సో ఇప్పుడు చాలామంది ఇంటర్మీడియట్లో వాళ్ళ పరిస్థితి అదే. టెన్త్ క్లాస్లో బ్రహ్మాండంగా మార్కులు వచ్చేస్తున్నాయి, ఇంటర్మీడియట్లో ఫెయిల్. అలాంటి పరిస్థితి యూనిక్ పబ్లిక్ స్కూల్లో ఎవరికీ రాదు. మీరు గమనించి ఉంటారు, గత సంవత్సరం చదివిన వాళ్ళు మన స్కూల్లో చదివిన పిల్లలు మన శ్రీ నవోదయ ఇట్లాంటి కాలేజెస్లో మళ్ళీ వాళ్ళే ఫస్ట్ క్లాస్ ఫస్ట్లో వచ్చారు. ఎందుకు వచ్చారు? వాళ్ళే చెప్తారు, ఆ మాస్టర్లు నాకు చెప్పారు, సార్ ఇది మీ స్కూల్లో వేసిన ఫౌండేషన్ సార్, మా స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళే క్లాస్ ఫస్ట్ వస్తున్నారు అని వాళ్ళే చెప్పారు. ఆ టీచర్సే ఫోన్ చేసి చెప్పారు.
ఇంటర్మీడియట్కి వెళ్ళేటప్పుడు మీకు నేను టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు కూడా ఇదే చెప్పాను. అంటే ఇప్పటివరకు కూడా ఇది మంచి, ఇది చెడు అనేది మేము ఇప్పటివరకు చెప్తూనే ఉన్నాం. కానీ మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళాక మీకు ఎవరు కూడా ఇది మంచి, ఇది చెడు అని ఎవరు చెప్పరు. ఇక్కడ నుంచి తెలుసుకోవాల్సింది ఎవరు? మీరే. మీతో పాటు మీ పేరెంట్స్ కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి ఎల్లవెల్లలా తోడుండాలని కోరుకుంటూ స్కూల్కి, మీ కాలేజ్కి, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
నాతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క కోఆపరేషను, పిల్లల యొక్క సహకారం, ఏ టైంలోనైనా పిల్లలు పంపించడం, పిల్లలు తీసుకెళ్ళడం, సో ఇలా అన్ని విధాలుగా సహకరించినటువంటి తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా ఈ రిజల్ట్లో ఒక భాగస్వామ్యంగా ఉంది. అంటే ఈ యొక్క ఫలితం అనేటువంటిది మా అందరి యొక్క భాగస్వామ్యంతో మేము సాధించామని చెప్పాలి. సో ఇలాగే తల్లిదండ్రులు ఇంకా ముందు ముందుకు ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తే నెక్స్ట్ వచ్చినటువంటి కమింగ్ బ్యాచ్ల్లో కూడా మంచి రిజల్ట్ ఇవ్వడానికి మా నాని సార్, విశాల మేడం యొక్క నాయకత్వంలో మేము అందరం కూడా వర్క్ చేయడానికి లీడర్షిప్లో ఇంకా ముందు ముందు మంచి రిజల్ట్ ఇస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను.
చెప్పేస్తే వచ్చేసినది కాదు, విద్యార్థుల యొక్క కృషి, అదేవిధంగా మా సార్ యొక్క మా ప్రోత్సాహము, తల్లిదండ్రుల యొక్క సపోర్టు, మా ఉపాధ్యాయ బృందం యొక్క సపోర్ట్ వల్ల మేము ఇంతటి చక్కటి ఫలితాలు సాధించాము. మా బృందం ఇంకా మా సార్ యొక్క ప్రోత్సాహంతో ఇంకా నెక్స్ట్ ఇయర్ మంచి ఫలితాలు సాధించి ప్రతి ఒక్కరం కూడా సార్ చెప్పిన మాటని నిలబెట్టే విధంగా తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని నిలబెడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.